Hi hello welcome back to our channel Rama Vizag vlogs. అదిరిపోయే దొండకాయ వెల్లుల్లి కారం ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికోసం స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపులు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అందులో ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని అయితే ఇప్పుడు ఆ పోపులో అయితే వేసుకోవాలి. ఆ పోపులో వేసుకొని పోపు అంతా కలిసే వరకు బాగా దొండకాయ ముక్కల్ని కలుపుకోవాలి. దొండకాయ ముక్కలు వేగడానికి మినిమం 20 మినిట్స్ అయినా టైం పడుతుందండి. దానికోసం సిమ్లో పెట్టుకొని నిదానంగా వేపుతూ ఉండాలి. ఇప్పుడు మనం వెల్లుల్లి కారం ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. వెల్లుల్లి కారం కోసం ముందు మిక్సీ జార్లో 2 వెల్లుల్లిపాయల రెబ్బలు అయితే తీసుకున్నాము. అందులో ఇప్పుడు జీలకర్ర, ధనియాలు ఒక్కొక్క టేబుల్ స్పూన్ తీసుకున్నాం. కారం, ఉప్పు కూడా ఒక్కొక్క టేబుల్ స్పూన్ తీసుకొని మిక్సీ జార్లో మిక్సీ అయితే చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత ఈ వెల్లుల్లి కారాన్ని చూడండి ఇలా వస్తుంది. ఈ వెల్లుల్లి కారాన్ని ఒక ముద్దలా చేసుకొని ఇప్పుడు ఆల్రెడీ వేగుతున్న దొండకాయ ఫ్రైలో అయితే వేసుకోవాలి. అది కొంచెం మిక్స్ అవ్వడానికి ఒక నిమిషమైన టైం అయితే పడుతుందండి. నిదానంగా కర్రీ అంతటికి పట్టేటట్టు నిదానంగా కలుపుతూ ఉండాలండి. ఈ విధంగా చూడండి, నిదానంగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో పచ్చివాసన పోయే వరకు ఒక 3 నిమిషాలు అయితే సిమ్లో పెట్టుకొని ఫ్రై అయితే చేసుకోవాలి. అప్పుడు ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ వెల్లుల్లి కారం అయితే ప్రిపేర్ అవుతుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వెల్లుల్లి కారం, దొండకాయ వెల్లుల్లి కారం అనేది రైస్లోకి అలాగే చపాతీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది.